Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. నాడు వైయస్ రాజశేఖర రెడ్డి, నేడు జగన్మోహన్ రెడ్డి హయాంలోని రాష్ట్రం అభివృద్ధి చెందిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు, పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ, బాట జంగాలపాలెం, గాలి భీమవరం గ్రామాల్లో వారు విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించగా ప్రజలు నీరాజనాలు పలికారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని హారతులిచ్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు హయాంలో అభివృద్ధి శూన్యమని విమర్శించారు. తామిద్దరం ఈ ప్రాంత వాసులమేనని, ప్రజల కష్టసుఖాలు సమస్యలు తెలిసిన వారమని పేర్కొన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ బల్రెడ్డి లక్ష్మి, కనకరాజు, వైసీపీ నాయకులు బోకం రామునాయుడు, కోటాన రాము, కొండ రాజీవ్, బలిరెడ్డి కనకరాజు, మామిడి బంగారు నాయుడు, సండ్రాన అప్పారావు, గల్లా గోవింద్, మచ్చా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇరువాడ గ్రామంలో మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఇంత అభిమానాన్ని చూపిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు ప్రతి చెల్లెమ్మకి, ప్రతి అక్కకి, ప్రతి అవ్వకి, తాతకి కూడా. ముందుగా మాట్లాడినటువంటి అదీపు అనేక రకాలుగా రాజశేఖర రెడ్డి గారి పాలన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పాలన వరకు కూడా స్పష్టంగా అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏదైతే తన సుదీర్ఘ పాదయాత్రలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చేటువంటి ఆలోచనతోని ఒక అమ్మఒడి, ఒక ఆసరా, ఓ చేయూత, ఒక రైతు భరోసా, ఒక వాహన మిత్ర, ఒక చేదోడు, ఒక జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఇలా చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా తూచా తప్పకుండా సాచురేషన్ మోడ్లో అర్హత ఉంటే చాలు, ఎవరిని అడిగేటువంటి అవసరం లేకుండా ఒక రూపాయి లంచం అనేటువంటి మాట వినబడినకున్నా, అలానే పెన్షన్ కూడా 3,000 రూపాయలు కూడా పెంచుకుంటూ పోతామని చెప్పి 3,000 రూపాయలు కూడా అవ్వాతాతలకు ఇచ్చే కార్యక్రమం దగ్గర నుంచి చిక్కటి చిరునవ్వుతో ప్రతి నెల కూడా 1వ తేదీన, అది సెలవు దినమైనా పండుగ దినమైనా వాలంటీర్ వచ్చి తలుపు తట్టి సూర్యోదయం కాకముందే అవ్వాతాతల్లో పెన్షన్ పెట్టేటప్పుడు వారు పొందినటువంటి ఆనందం. మరి 8 మాసాలుగా ఈ నెల గత నెల కూడా చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఎన్నికల కమిషన్ పెట్టినటువంటి పిటిషన్ వల్ల వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి పెన్షన్దారులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. కేవలం ఇంక నెల రోజుల్లో ఈ బాధలు మళ్ళీ ఆపదలు తప్పిపోతూ ఉన్నాయి. మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వస్తుంది. ఎప్పటిలాగానే జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చే పెన్షన్ని చక్కటి చిరునవ్వుతో 1వ తారీఖు ఉదయాన్నే సూర్యోదయం కాకముందే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే రోజు దగ్గరలో ఉందని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తారో అది మాత్రమే చేస్తారు, ఏదైతే చేయగలుగుతారో అది మాత్రమే చెప్తారు. చంద్రబాబు నాయుడు లాగా 2014 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి తప్పుడు హామీలు ఇచ్చి తీరా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏరు దాటిన తర్వాత తప్పు తగిలేసే విధంగా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి మోసాలు చేశాడు చంద్రబాబు నాయుడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చేయగలుగుతామో హామీలన్నింటినీ కూడా 5 సంవత్సరాలుగా నెరవేర్చినటువంటి ఒక ఘనమైనటువంటి పరిపాలన తెచ్చినటువంటి చరిత్ర కలిగినటువంటి యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచన చేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి పరిపాలనా విధానంలో ఎంత వ్యత్యాసం ఉందో అని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా. మరి ఈరోజు సీఎం రమేష్ గురించి ఎవరైతే నా మీద ఉమ్మడి పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు ఎవరిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తారో ఒకసారి ఆలోచన చేయండి. ఈ ప్రాంతంలో ఎవరు నాయకులు సరిపోరుగా అన్నట్టుగా కడప నుంచి అనకాపల్లికి దిగుమతి చేసుకొని బ్యాంకులు దోపిడీ చేసి మోసాలు చేసి అడ్డగోలుగా సంపాదించినటువంటి డబ్బు ఉందని ఆ 7 శాసనసభ్యులు జనసేన నుంచి తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నటువంటి 7 శాసనసభ్యులకి పెట్టుబడి పెట్టడానికి మాత్రమే కడప నుంచి సీఎం రమేష్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి అవకాశం కల్పించారు? పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసే అవకాశం వైఎస్ఆర్ పార్టీ నుంచి మీలాంటి చిన్న కుటుంబంలో పుట్టాను, ఈ ఊరు కన్నా ఈ ఊరు 1300 ఓట్లు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మా ఊరైతే 1075 ఓట్లు మాత్రమే మా ఊరు. అంటే ఇంతకన్నా మీ ఊరు కన్నా చిన్న ఊర్లో పుట్టి వార్డు మెంబర్ దగ్గర నుంచి కూడా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి నేటికి 36 సంవత్సరాలుగా సర్పంచ్గా, జడ్పీటీసీగా, ఎంపీపీగా, 2 సార్లు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రజలకి చేరువగా ఉంటూ నెమ్మది సిద్ధాంతానికి కట్టుబడి ఎక్కడా కూడా ఒక రూపాయి కరప్షన్ అనేటువంటి మాట వినపడకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించినప్పటికీ కూడా బాధ్యతలు నిర్వర్తిస్తూ నమ్మినటువంటి కార్యకర్త ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం ఎవరు? కార్యకర్త కష్టమే ఈ రోజు మమ్మల్ని స్థాయిలో ఉంచుతుంది. కాబట్టి కార్యకర్తకు కూడా నిత్యం అందుబాటులో ఉంటూ ఉదయాన్నే 5 గంటలకే ఎవరు వస్తారని చెప్పి ఎదురు చూస్తూ కూర్చునేటువంటి వాడిగా, ఎవరు ఫోన్ చేసినా ఫోన్ తీసి మాట్లాడేటువంటి వాడిగా ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉంటానని మంత్రివర్గంలో స్థానం కల్పించినప్పుడు కూడా ఒక పక్క బాధ్యతలు నిర్వర్తిస్తూ నిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉండేటువంటి ఒక మంచి వ్యక్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసే అవకాశాన్ని ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్నాము, ఈరోజు ఢిల్లీలో అడుగు పెట్టబోతా ఉన్నామని చెప్పి మీ బిడ్డగా మీ చేతుల్లో పెట్టారు. అదీప్ కూడా కుర్రోడు మంచోడు. మరి ఇప్పుడే మన ఊరు సమస్యలు కూడా నాకు చెప్పారు. ఎందుకంటే మనకి పైడివాడ అగ్రహారానికి 5 కిలోమీటర్ల దూరం ఉందని చెప్పాడు. పైడివాడ అగ్రహారం సచివాలయ పరిధిలో మన గ్రామం ఇరువాడ ఉందని చెప్పాడు. 5 కిలోమీటర్లు ఎటువంటి అవసరం వచ్చినా ఇబ్బంది పడుతున్నాము. 8 కిలోమీటర్లు అంట. ఇప్పటికే ఎటువంటి అవసరమైన అంత దూరం పిల్లల దగ్గర నుంచి పెద్దలందరూ కూడా వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. వాలంటీర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికే మేము ప్రతిపాదనలు పంపించాము, ఫైనాన్స్ లో పెండింగ్ ఉందన్నారు. తప్పనిసరిగా వచ్చేది కూడా మన ప్రభుత్వమే, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది కూడా మన జగనన్నే. కాబట్టి ఏ అయితే అదీపు మీ అందరి తరఫున కూడా ఈ సమస్యని నాకు చెప్పాడు. తప్పనిసరిగా ఇక్కడ సచివాలయం ఏర్పాటుకి తప్పనిసరిగా మా వంతు ప్రయత్నము తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ సచివాలయాన్ని ఏర్పాటు చేసేటువంటి మరి పరిస్థితి తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాము. 13వ తారీఖు మాత్రం ఎక్కడికి వెళ్లకుండా మనమే ఓటేసేదానికి కాకుండా మన చుట్టుపక్కల ఉండే వారందరినీ కూడా బూత్ దాకా తీసుకెళ్లి మీకు ఇచ్చేటువంటి రెండు ఈవీఎంల మీద కూడా ఎమ్మెల్యే గారిది అయితే ఒక ఈవీఎం మీద ఫస్ట్ లోనే ఫ్యాన్ ఉంటుంది, రెండో ఈవీఎం నాది ఉంటుంది, పార్లమెంట్ సభ్యుడిగా రెండో గుర్తుంటుంది. అంటే ఓటేసేటప్పుడు ముందు మాత్రం పార్లమెంటు సభ్యుడిదే ముందు ఉంటుంది, అంటే రెండో గుర్తుంటుంది. రెండో ఓటేమో అదీపు, రెండో ఓటేసేటప్పుడు అది పైనే ఒకటో గుర్తుంటుంది. పక్క పక్కన ఉంటాయి, కంగారు పడకక్కర్లేదు. నిదానంగా చూడండి, ఫ్యాన్ ఎక్కడుందో ఆ ఫ్యాన్ కుడి చేతి పక్క బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కితే మనకి ఇద్దరు కూడా ఓట్లు పడతాయి. ఎప్పుడు కూడా ఈ ఇరువాడ మీరు ఇచ్చినటువంటి అభిమానాన్ని కానీ మీరు ఇచ్చిన మెజార్టీని కూడా ఎప్పుడు కూడా మర్చిపోము. ఎప్పుడు మీకు రుణపడి ఉంటాము. ఎప్పుడు ఏ క్షణం అర్ధరాత్రి అయినా ఫోన్ చేస్తే మీ కష్టానికి మేము ఉంటాము, మీ బిడ్డగా మేము ఉంటాము. మీ కార్యకర్తలందరూ కూడా సంతోషపడేదానికి మా వంతు సహకారాన్ని అందిస్తాము.
జై జగన్. చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా చిరునవ్వులతో హాయిగా ఉండాలనుకున్నదే రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆశించింది. అందుకే మీరు చూడండి ఒకసారి 2014 ఎన్నికలు ఒకసారి మనం వెనక్కి వెళ్దాం. కరెక్ట్గా 10 సంవత్సరాల క్రితం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 2014 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ టీడీపీ నాయకులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ప్రతి ఇంటికి వచ్చి ఏం చెప్పారు, ఏం రెడీ రెడీ తిరిగారు. తిరిగినప్పుడు వాళ్ళు కొన్ని హామీలు ఇచ్చారమ్మ. ఎన్ని ఇచ్చారంటే ఒకటి కాదు, రెండు కాదు, 626 హామీలు ఇచ్చారు. 626 హామీలు, సుమారుగా 80 పేజీల పుస్తకం అది. హామీలన్నీ చూస్తే అందులో ఎన్ని నెరవేర్చారు అని చెప్పి అనుకుంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ బాబు కూడా వచ్చిన పాపానికి ఆడబిడ్డ పుడితే 30,000 రూపాయలు మీ ఖాతాల్లో వేస్తా ఉన్నారు, కనీసం 30 పైసలు కూడా వేయలేదు. మమ్మల్ని గెలిపించండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి 72వ పేజీలో చెప్పారు. ఆ 3 సిలిండర్లు కాదు కదా, ఒక్క సిలిండర్ కూడా ఉచితంగా ఇచ్చిన పాపాన్ని పోలేదు.
మనం కొంచెం గౌరవంగా ఉందాం. వాళ్ళు ఇన్ని హామీలు ఇచ్చారమ్మా, ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చారా అంటే ఒక్కటి కూడా మనకు కనిపించిన పరిస్థితి. అమ్మా ఇక్కడ మీరు కోలాటం దగ్గర గారి పరిస్థితి చూద్దాం. 2019 ఎన్నికల్లో మేము కూడా ప్రతి ఇంటికి వచ్చాము, చాలా సమావేశాలు పెట్టాము, సభలు పెట్టాము. అక్కడ మేము కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేము ఇచ్చినటువంటి హామీలు వందల వందలు లేవు, పుస్తకాలు కాదు, కేవలం 4 పేజీల మీద శుభ్రంగా నవరత్నాలు అని 9 హామీలు ఇచ్చాం. వాటిలో నెరవేర్చామా లేదా అంటున్నట్టు మీరే చెప్పండి. ఆ రోజు మేము చెప్పాం, అమ్మా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ పిల్లల్ని మీరు బడికి పంపిస్తే చాలు, అమ్మఒడి కింద సంవత్సరానికి 15,000, 5 సంవత్సరాలకి 75,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అమ్మఒడి ఇచ్చామా లేదా మీరే చెప్పండి. అమ్మఒడి ఎవరికైనా వస్తుందమ్మా? ఇక్కడ చేతులు ఎత్తండి ఒకసారి. చూడండి, ఇంత చక్కగా అమ్మఒడి. ఆ రోజు మేము చెప్పాం, అమ్మా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతు భరోసా కింద మీ అందరికీ కూడా వ్యవసాయ చెప్పాం, రైతు బాత్రూమ్స్ అన్నీ కూడా చక్కగా చేయించాం. ఆ పిల్లలకి స్కూల్కి వెళ్ళగానే మంచి భోజనం పెట్టించేటువంటి విధంగా ఉదయాన్నే స్కూల్కి వెళ్ళగానే రాగి జావ, మన ఇంట్లో కూడా ఇవ్వం, ప్రతిరోజు కూడా పిల్లలకి ఒక గ్లాసు రాగి జావ, 5 రోజులు వారానికి 5 రోజులు గుడ్డు పెడుతూ మంచి భోజనం, తీపి పొంగలి వారానికి 5 రోజులు గుడ్డు, వేరుశనగ చెక్కీలు, ఇలా చెప్పుకుంటూ పోతే స్కూల్ పిల్లల కోసం విద్యా దీవెన, విద్యా కానుక, ఆ పిల్లలకి స్కూల్కి వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి పిల్లలకి స్కూల్ బ్యాగ్ ఇచ్చారు, నోట్ బుక్స్ ఇచ్చారు, టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు, బూట్లు ఇచ్చారు, సాక్స్లు ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు, 3 జతలు యూనిఫామ్ ఇచ్చారు. వాటి కుట్టుగోలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇలా అన్ని వర్గాలకి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చుకుంటూ వచ్చాం. ఈరోజమ్మా ఇప్పుడు ఒక ఆటో వెళ్ళింది, అలా చూసారా? ఏం ఆటో అది? ఏ ఆటో? Rice auto. ఇంతకుముందు మీకు డిపో ఎక్కడ ఉండేదమ్మా? ఎక్కడ ఉండే కానీ అవ్వాతాతలు కానీ ఎండైనా వానైనా చలైనా ఆ పంచాయతీ ఆఫీసుల దగ్గర గంటల గంటలు నిలబడేటువంటి పరిస్థితి. అప్పుడు ఇచ్చేటువంటి పెన్షన్ ఎంతమ్మా? కేవలం 1000 రూపాయలే. ఎన్నికలకి 2 నెలల ముందే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే నేను 2000 చేస్తానన్నారో ఎన్నికలకి నెల రోజులు 2 నెలల ముందే 2000 చేశారు. అంటే ఇచ్చేటువంటి 1000 రూపాయల పెన్షన్ అది తీసుకోవడానికి ఒక రోజంతా అక్కడ నిలబడితే ఏ కూలి పనో నాలుగు పనో చేసుకునేటువంటి వాళ్ళకి ఒక రోజు కూలిపోతే 300 నుంచి 400 పోయినట్టే ఆ పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళిన రోజు. అంటే మిగిలేదు 600. కంబ పడలేదు మళ్ళీ రా అంటే రెండో రోజు కూడా ఆ కూలి డబ్బులు పోయినట్టే. సో ఒక పెన్షన్ తీసుకోవాలి అంటే పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎండైనా వానైనా చలైనా ముసలి వాళ్ళు వికలాంగులు కూడా అక్కడ నిలబడాల్సిన పరిస్థితి. ఈ రోజు ఏం జరుగుతుంది? ఈ రోజు ఎలా ఉందమ్మా పెన్షన్ వ్యవస్థ? 1వ తారీఖు వస్తే చాలు, అది ఆదివారం అయినా కరోనా అయినా హుదూద్ తుఫాన్ అయినా తిత్లీ తుఫాన్ అయినా ఆ 1వ తారీఖు ఉదయం 5వ గంట కల్లా కోడి కుయ్యకు ముందే మన ఇంటి దగ్గరికే పెన్షన్ తీసుకొని ఈ పద్ధతి బాగుందా లేదా ఇస్తున్నారని చెప్తారు. మరి ఈ నెల పోయిన నెల ఎక్కడ తీసుకున్నారంటే సచివాలయానికి వెళ్ళాం, బ్యాంకులకు వెళ్తున్నాం అని చెప్తున్నారు. ఎందుకమ్మా అలా వెళ్ళారు? ఏ పార్టీ కండ వేసుకున్నాడు? ఏ పార్టీ ఎత్తున?
ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా క్లియర్ గైడ్ లైన్స్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. మేము చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ, నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా క్లియర్ గైడ్.
చూడండి,
నీకు ఎంత హంగామా చేస్తున్నా, అంత బాగా ఇబ్బంది పడలేము. ఈడిచ్చే 3000 లేకపోతే చచ్చిపోతారా?
వీడిచ్చే 3000 రూపాయలు లేకపోతే చచ్చిపోతారా? ఇప్పుడు పెన్షన్ లేకపోతే పోయేది ఏముందని అడుగుతున్నాడమ్మా.
దాని మీద ఎంతమంది బతుకుతాండ్రు బాబు.
అమ్మా, ఎప్పుడు వాలంటీర్ మన ఇంటికి వస్తాడా? ఎప్పుడు ఎప్పుడు దగ్గరికి వెళ్ళి దేహి అని చేయి చాపకుండా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు గౌరవంగా బ్రతుకుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ఈ 3000 రూపాయల వల్లే.